ఓం నమో వెంకటేశాయ. tirumala శ్రీవారాలయంలో వార్షిక తెప్పోత్సవాలు ప్రతి ఏటా పాల్గొన మాసంలో నిర్వహించబడుతుంది. ఈ తెప్పోత్సవాలు ఈ సంవత్సరం మార్చి నెల 20వ తేదీ నుంచి 24వ తేదీ వరకు 5 రోజుల పాటు వైభవంగా శ్రీవారి ఆలయ పుష్కరిణిలో తెప్పోత్సవాలు నిర్వహించబడతాయి. ఈ తెప్పోత్సవాల్లో భాగంగా మొదటి రోజు రాముల వారు, సీతమ్మవారు, లక్ష్మణస్వామి, మరొక తిరుచిపైన ఆంజనేయ స్వామి వారు 4 తిరువీధుల ఉత్సవం జరుపుకొని తెప్పల మండపానికి చేరుకుంటారు. అక్కడ స్వామివారిని తెప్పలపై వేంచేపు చేసి వేదం గానం నాదం నడుమ 3 ప్రదక్షిణాలు వైభవంగా పుష్కరిణిలో సంచరిస్తూ స్వామివారికి 8 దిక్కుల్లో హారతులు సమర్పించుకుంటూ వేదం గానం నాదం నడుమ ఈ యొక్క తెప్పోత్సవాలు వైభవంగా మొదటి రోజు నిర్వహించబడతాయి. రెండవ రోజు తెప్పోత్సవాల్లో భాగంగా శ్రీకృష్ణస్వామివారు, రుక్మిణి అమ్మవారు విశేష అలంకరణ గావించి మేళతాళాలతో ఊరేగింపుగా 4 తిరువీధులు ఉత్సవం జరుపుకొని తెప్పల మండపానికి చేరి తెప్పల్లో వేంచేపు అయిన తర్వాత వేదం గానం నాదం నడుమ 8 దిక్కులు హారతులు సమర్పించుకుంటూ 3 చుట్లుగా ఈ యొక్క రెండో రోజు తెప్పోత్సవాలు వైభవంగా నిర్వహించబడతాయి. ఇక మూడో రోజు తెప్పోత్సవాల్లో భాగంగా ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు తిరువీధులు ఉత్సవం జరుపుకొని తెప్పల మండపానికి చేరుకొని పుష్కరిణిలో తెప్పలపైన వేంచేపు చేస్తారు. 3 ప్రదక్షిణాలతోటి వేదం గానం నాదం నడుమ ఈ యొక్క మూడో రోజు తెప్పోత్సవాలు వైభవంగా మలయప్ప స్వామికి నిర్వహించబడుతుంది. నాలుగో రోజు తెప్పోత్సవాల్లో భాగంగా ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు మేళతాళాలతో ఊరేగింపుగా తెప్పలపైన వేంచేస్తారు. 5 ప్రదక్షిణాలతోటి నాలుగో రోజు తెప్పోత్సవాలు వైభవంగా నిర్వహించబడతాయి. ఇక ఐదో రోజు తెప్పోత్సవాలు చివరి రోజు ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు తెప్పలపైన వేంచేసి 7 ప్రదక్షిణాలు పుష్కరిణిలో సంచరిస్తూ భక్తులను అనుగ్రహిస్తూ 8 దిక్కులు హారతులు అందుకుంటూ వైభవంగా వేదం గానం నాదం నడుమ ఐదవ రోజు తెప్పోత్సవాలు 7 చుట్లతోటి ఈ తెప్పోత్సవాలు పరిసమాప్తమవుతాయి. ఓం నమో వెంకటేశాయ.